నమస్కారం, టుడే విజయానికి స్వాగతం. చౌక దుకాణాలలో డీలర్లు ఎటువంటి అక్రమాలకు పాల్పడకుండా ప్రభుత్వం నిర్దేశించిన విధానంలో సరుకులు అందజేయాలని, కొలతల్లో తేడాలు వస్తే చర్యలు తప్పవని తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం మండల కార్యాలయంలో ఏర్పాటు చేసిన డీలర్ల సమావేశంలో తహసీల్దార్ విజయలక్ష్మి, సిఎస్డిటీలు ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ అధికార ప్రకటనతో జూన్ ఒకటవ తేదీ నుండి చౌక దుకాణాలలో సరుకులు అందజేయబడతాయని, వృద్ధులు, వికలాంగులకు రేషన్ డీలర్లే సరుకులను వారి ఇంటి వద్దకు చేర్పించాలని తెలిపారు. డీలర్లు షాపు వద్ద వచ్చే ప్రజలకు ప్రభు తగువైన గౌరవ మర్యాదలు ఇస్తూ క్యూలైన్లు ఏర్పాటు చేసి సరుకులు ఇవ్వాలని తెలిపారు. రేషన్ షాపు వద్ద త్రాగునీటి వసతిని కల్పించాలని అన్నారు. చౌక దుకాణం సమయకాలం ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు నిర్దేశించిన తేదీలలో సమయకాలాన్ని పాటించాలని తెలిపారు. ఎవరైనా నిబంధనలు వ్యతిరేకిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. అంత అంతకు మునుపు దుమ్ము పట్టిన ఎలక్ట్రానిక్ కాటాలకు మరమ్మతులు నిర్వహించే పనిలో పడ్డారు. ఈ కార్యక్రమంలో డీలర్లు తదితరులు పాల్గొన్నారు.
అయితే ఎంతసేపు అంటే ఒక గంట అరగంట ఉండేదానికి వాళ్ళు ఆగిపోతారు. అంతే మేడం.
చాలా మంది ఇన్ఛార్జీలు ఉన్నారు మేడం.
ఎంతమంది ఉన్నారు?
ఫిఫ్టీన్ మంది పొదుపు లక్ష్మి వాళ్ళు ఉన్నారు. ఒరిజినల్ డీలర్స్ వచ్చేసారు. ఈ పొదుపు లక్ష్మి వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు రావాలి. కాటా ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్. కాటా మనమే చేస్తుంది.
ఆయన ఇన్ఛార్జ్ నామినీ ఎవరు?
నాలుగు కార్డులు ఉన్నాయి మన దగ్గర. టీఆర్ఎస్ ఉన్నారు కదా. ఊర్లోనే ఉండాలి మేడం.
దాని ఆయన పేరు తమ్మయ్య నర్సుగా ఇదైనా ఇబ్బంది లేదు. మొత్తానికి ఆమె తమ్మయ్య కాబట్టి పదహారు.
సరే, ఏమని తెప్పించారా మీరు? రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఖర్చు పెట్టండి మేడం గారు.
జరిగిందని కూడా మాకేం మీకు అసలు గ్రూప్లో చూసి
చిన్న విషయమే.
మేము కూడా మేడం, మా మా టైంలో వీలు మాత్రం ఆయన ఫోన్ పని చేయలేదు.
కనుక్కున్నాను.
మా పక్క టేబుల్ ఫోన్ చేస్తే అది పని నేను
పరిచయం ఇవ్వండి.
డీలర్ వ్యవస్థని ఎట్లా ఉండాలంటే మన బాస్ ఎంఆర్ఓ గారు మనం
జరిగింది అనే విషయం చెప్పాలి కదా. మాకే మేము గ్రూప్లో ఏదో వస్తే ఆయన ఫోటో వస్తే చూసుకున్నాం పెద్ద జరిగిందా అనేసి చెప్పాలి కదా.
నువ్వు నాకు ఫోటో పాస్ ఈ పాస్ వాటి వల్ల లేట్ అయింది, కొంతమంది రాలేదు.
దా.
టూ మినిట్స్ నా కష్టానికి ఫోన్ ఇంపార్టెంట్. ఫోన్లు అన్నీ సైలెంట్లో మీకు తెలుసు, వాళ్ళు గతంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో వాళ్ళు భాగంగా చేసుకొచ్చారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట హామీ ప్రకారం, మీకు ఇచ్చిన మాట ప్రకారం అయినా జూన్ ఒకటో తారీఖు నుంచి చూడండి.
చేస్తారు.
ఇటు కూర్చోలేక ఇటు కూర్చోండి, ఇటు కూర్చోండి.
మనకి మన రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారి ఉత్తర్వుల ప్రకారం జూన్ ఒకటో తేదీ నుండి పీడిఎస్ సరుకులన్నీ మన ఎక్కువ షాప్ డీలర్ ద్వారా నుంచి పంపిణీ చేయబడింది. ఒకటో తేదీ నుంచి మన పీడిఎస్ చౌక దుకాణ డీలర్ ద్వారా నుంచి పంపిణీ చేయబడుతుంది. వాళ్ళకి విషయం ఏంటంటే, ఇదివరకు ఎండిఓ దాన్ని పక్కన పెట్టేశారు, పూర్తిగా పక్కన పెట్టేసి మన డీలర్ల ద్వారానే పంపిణీ చేయాలని చెప్పి ఉత్తర్వులు వచ్చినాయి మనకి. అదే ప్రకారం మన డీలర్లందరికీ ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాము. వచ్చే వినియోగదారులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళని ఒక క్యూ ఒక క్రమబద్ధకంగా క్యూలో ఒక నిలబెట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చిన వినియోగదారులకి వెంట వెంటనే మీరు సరుకులు ఇవ్వాల్సి వస్తుంది. వికలాంగులకి కానీ వయసు అయిపోయిన పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి మాత్రము ఇళ్ళ ఇంటికి పంపిణీ చేయమని చెప్తున్నారు. వచ్చిన వాళ్ళకి కూర్చో కూర్చోవడానికి కూడా మీరు ఒక సీట్ అనేది ఒక ఏర్పాటు చేసుకోవాలా, మంచి నీళ్ళు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. వినియోగదారులు ఎలాంటి ఇబ్బందులు పెట్టకూడదు.
ఒక తూకంలో కానీ ఏ దేంట్లో కూడా లేకుండా ఒకటో తేదీ నుంచి మీ ద్వారానే సరుకులు పంపిణీ చేయబడతాయి. వినియోగదారులకి ఒక ఆహ్లాదకరమైన, అంటే ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా, ఎండకి కానీ దేనికైనా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మీరు వాళ్ళకి పంపిణీ చేయాల్సి వస్తుందని తెలుపుతున్నాను.
వృద్ధులకి వికలాంగులకి పంపిస్తానన్నారు కదా, ఎవరు సప్లై చేస్తారు?
వాళ్ళే చేయాలి, డీలర్లే చేయాలి, డీలర్లే చేయాలి, డీలర్లే.
డీలర్లే చేయాలి. ఆ బాధ్యత డీలర్లు.
ఒక అంటే మరీ అరవై సంవత్సరాలు అలాంటి వాళ్ళకి, వికలాంగులకి, అలాంటి వాళ్ళకి ఇళ్ళకి చేర్చాలి సరుకులు అయితే మాత్రం. మిగిలిన వాళ్ళకి మాత్రం ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా, మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి నైట్ ఎనిమిది గంటల దాకా ఈ టైంలో ఖచ్చితంగా మీరు షాపు తీసి ఉంచాలా. ప్రతి ఒక్క వినియోగదారులకి ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళ కార్డు ప్రకారం ఎంత సరుకులు ఇవ్వాలి అంత సరుకులు ఇచ్చి పంపించాలి. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి.
ఏమేమి సరుకులు ఇస్తారు మేడం?
రైసు, చక్కెర, కందిపప్పు, కందిపప్పు లేదా రైసు, షుగరు అవి కంపల్సరీ. మిగిలినట్టు ఇంకా అలాట్మెంట్ బట్టి ఇస్తాం.
నా పేరు Naresh, civil supplies deputy tahsildar Venkatagiri. ఈరోజు బాలాయపల్లిలో చౌక దుకాణ డీలర్లతోటి సమీక్షా సమావేశం గౌరవ తహసీల్దార్ వారి సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ప్రభుత్వం వారు మనకు ప్రవేశపెట్టిన జూన్ ఒకటి నుంచి నిత్యావసర సరుకులు చౌక దుకాణాల వద్దనే పంపిణీ చేయాలి. ఈ విషయం మీద అందరు డీలర్తో మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా డీలర్లకి ఒకటి, ప్రతిదినం ఉదయం ఎనిమిది గంటలకే మన చౌక దుకాణం ఓపెన్ చేయాలి, మధ్యాహ్నం పన్నెండు వరకు ఉండాలి. అదేవిధంగా నాలుగు నుంచి సాయంత్రం ఎనిమిది వరకు ఉండాలి. రెండు, ప్రతి చౌక దుకాణ డీలరు అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వ్యక్తులకు, సింగిల్ పర్సన్ బెడ్ రిడన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటి వరకే ఇంటి వద్దకే నిత్యావసర సరుకులు తీసుకొచ్చి ఇచ్చే కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. ఎవరైతే ఈ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ పైన ఉన్నారో, బెడ్ రిడన్ ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం. వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళకి ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదు లోపలే ఆ నిత్యావసర సరుకులు వాళ్ళకి చేరుతాయి. అదేవిధంగా మూడో పాయింట్, మనకు వచ్చినటువంటి లబ్ధిదారుడికి షెల్టరు, డ్రింకింగ్ వాటరు, కూర్చునే విధంగా వెసులుబాటు కల్పించాలని చెప్పుకున్నాం. నాలుగోది, ఎవరైతే ఇంకా పెండింగ్ ఈకేవైసీలు ఎవరి పరిధిలో అయితే ఉన్నాయో ఆ పెండింగ్ ఈకేవైసీలు కంప్లీట్ చేస్తే ఆ కార్డుదారులు వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళు చక్కగా ప్రతి ప్రతి నెల నిత్యావసర సరుకులు తీసుకుంటుంటారు.
ఇంకా ఐదోది రెన్యువల్ చేసుకోవాలి. ప్రతి ఒక్క చౌక దుకాణం డీలర్లు వాళ్ళకు ఉన్నటువంటి ఆ లైసెన్స్ను రెన్యువల్ చేసుకుంటూ ఉండాలనేది స్పష్టంగా తెలియజేశాం. మనం బాలాయపల్లిలో ముప్పై ఐదు షాపులు సంబంధించి చౌక దుకాణం డీలర్లు వచ్చారు. వాళ్ళకి ఈ నెల నుంచి చక్కగా లిఫ్టింగ్ కానివ్వండి, ఒకటి నుంచి పదిహేనో తారీఖు జరగాల్సిన ఈ నిత్యావసర సరుకుల పంపిణీలో అందరూ కూడా వాళ్ళ ఫుల్ ఎఫెక్ట్ తోటి పనిచేస్తారు. అదే ఒకటో తారీఖులో మన లోకల్గా ఉన్నటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ని ఇన్వైట్ చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Thank you.